హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో షర్బత్ని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామా? చల్ల చల్లగా సాయంత్రం పూట ఏదైనా తాగాలనిపిస్తూ ఉంటుంది, కానీ ఇంకా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. మ్యాంగో కస్టర్డ్ పౌడర్ అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ లేకపోతే నార్మల్ కస్టర్డ్ పౌడర్ని కూడా తీసుకోవచ్చు. దీంట్లోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఎక్కడ కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల సేమియాని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా కొంచెం గోల్డ్ కలర్గా చేంజ్ అయిపోయాక కన్సిస్టెన్సీ దీంట్లోనే మనం ఒక కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. సేమియాని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేదాకా బాగా ఉడికించేసుకోవాలండి. మనకి ఎక్కువ ఉడికినా కూడా సేమియా అనేది కొంచెం విడిపోతూ ఉంటుంది. అలా కాకుండా జస్ట్ మనం సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. దీంట్లోనే రెండు కప్పుల దాకా చిక్కటి పాలని యాడ్ చేసుకోండి. ఏదర్ కాచి చల్లార్చుకున్న పాలైనా పర్లేదండి, లేదా నార్మల్గా పచ్చి పాలైనా తీసుకోవచ్చండి. దీంట్లోనే ఇందాక మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీని అంతా కూడా బాగా మిక్స్ చేసేస్తూ కలుపుకోవాలండి. ఎక్కడ కూడా మీగడ కట్టకుండా కన్సిస్టెన్సీ ఇలా కలిపే కొద్దీ మనకి చిక్కపడిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైపోయాక ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారినాకే మనం ఏదైనా చేసుకోవడానికి ఉంటుందండి. ఈలోపు తీపి గల మామిడికాయని ఒకటి తీసుకోండి. పైనున్న ముచ్చికను కట్ చేసేసుకొని ఇప్పుడు లోపలున్న గుజ్జుని సపరేట్ చేసేసుకోవాలి. ఒక మామిడికాయ సరిపోతుందండి. వీటిని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాక వీటిని సపరేట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో ముప్పావు కప్పు దాకా తురుముకున్న బెల్లాన్ని తీసుకోండి. అలాగే మనం తీసుకున్న సపరేట్గా తీసుకున్న ఈ మామిడికాయ గుజ్జుని కూడా దాంట్లో యాడ్ చేసేసుకొని మూత పెట్టి చక్కగా సాఫ్ట్గా బ్లెండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒకసారి చెక్ చేసుకొని దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దీంట్లోనే మనం ఇందాక సేమియా కస్టర్డ్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల దాకా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీరు తినేదాన్ని తగ్గట్టు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో మామిడికాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక గంట పాటు ఫ్రీజర్లో పెట్టేసేసుకొని తర్వాత చల్లచల్లగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ కూడా. సాయంత్రం పూట ఇలా రోజు తాగడం వల్ల హెల్త్కి మంచిది, పిల్లలకి కూడా చాలా మంచిదండి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. చాలా సింపుల్ వేలో ఈ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.